ఇందిరమ్మ ఇల్లు హౌసింగ్ స్కీమ్పై తరచుగా అడిగే ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఇందిరమ్మ ఇల్లు గృహ నిర్మాణ పథకానికి ఎవరు అర్హులు? ఇందిరమ్మ ఇల్లు గృహ నిర్మాణానికి ఈ పథకానికి అర్హులు ఎవరు? జవాబు, తెలంగాణలోని శాశ్వత నివాసితులు, నిరాశ్రయులు లేదా తాత్కాలిక ఆశ్రయాలలో నివసిస్తున్నారు మరియు ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందినవారు అర్హులు. దరఖాస్తుదారులు ఇతర గృహ పథకాల నుండి ప్రయోజనం పొందకూడదు. మొదటి క్వశ్చన్ ఏంటంటే, ఇందిరమ్మ ఇల్లు గృహ నిర్మాణ పథకానికి అర్హులు ఎవరు? అయితే అర్హులు ఎవరంటే ఏంటండి, తెలంగాణ వాసులే ఉండాలి. మన స్టేట్ తెలంగాణ స్టేట్ కాకుండా వేరే ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా వాళ్ళు అర్హులు కారు. వాళ్ళు ఆంధ్ర వాళ్ళైనా సరే, బీహార్ వాళ్ళైనా సరే, యూపీ వాళ్ళైనా సరే, ఎంపీ వాళ్ళైనా సరే, ఎక్కడి వాళ్ళైనా వేరే ఏ స్టేట్ అయినా సరే వాళ్ళు ఈ పథకానికి అర్హులు కారు. ఓన్లీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే ఈ పథకానికి అర్హులు. వాళ్ళ ఆధార్ కార్డు తెలంగాణదై ఉండాలి, అలాంటి వాళ్ళ రేషన్ కార్డు తెలంగాణదై ఉండాలి. అటువంటి వారే ఈ పథకానికి అర్హులు. ఇంకోటి ఏంటండి, ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందినవారు. బలహీన వర్గం అంటే వాళ్ళు కటిక పేదవాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ పథకానికి అర్హులు. నిరాశ్రయులు, ఆశ్రయం లేని వాళ్ళు, వాళ్ళకు ఉండటానికి ఇల్లు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ పథకానికి అర్హులు. దరఖాస్తుదారులు ఇతర గృహ పథకాల నుండి ప్రయోజనం పొందకూడదు. ఇంకోటి ఏంటంటే, ఈ తెలంగాణ వాసులే ఉంటారు, కానీ వాళ్ళు ఇంత ముందుకు ఏదైతే పథకం ఉందో ఆ పథకానికి, డబుల్ బెడ్రూమ్ పథకం కింద ఏమైనా ఇల్లు వస్తే వాళ్ళు ఈ పథకానికి అర్హులు కారు. దానికంటే ముందు ఇందిరమ్మ ఇల్లు వచ్చి ఆల్రెడీ ఉన్నదంటే వాళ్ళు కూడా ఈ పథకానికి అర్హులు కారు. అటువంటి వాళ్ళే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇది మొదటి ప్రశ్న యొక్క ఆన్సర్. రెండో ప్రశ్న, పథకం కింద ఎంత ఆర్థిక సహాయం అందించబడుతుంది? ప్రతి లబ్ధిదారుడు కొత్త ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు అందుకుంటారు.
ఈ పథకానికి 5 లక్షలు అనేది ఇల్లు కట్టుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఇవ్వబడుతుంది. ఎవరికైతే ఇంటి స్థలం ఉంటుందో అటువంటి వారికి ఇల్లు కట్టుకోవడానికి ఈ తెలంగాణ ప్రభుత్వం అయితే 5 లక్షల సహాయం చేయడానికి ముందుకు వస్తుంది. 5 లక్షలు ఈ పథకంలో భాగంగా ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, ఎవరైతే ఇల్లు లేదో అటువంటి వారికి మొదటి విడతగా, రెండో విడతగా, మూడో విడతగా ఈ విధంగా 5 లక్షలైతే జమ చేస్తుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారుల అకౌంట్లోకి డైరెక్ట్గా 5 లక్షలు వేయబడుతుంది. రెండు క్వశ్చన్ అయిపోయింది. ఇప్పుడు మూడో క్వశ్చన్, నా దరఖాస్తు ఆమోదించబడిందో లేదో నేను ఎలా తనిఖీ చేయగలను? దరఖాస్తు అయితే చేశారు, పథకానికి దరఖాస్తు చేశారు, కానీ ఆ పథకం అనేది ఆ దరఖాస్తు చేసిన తర్వాత మరి ఆమోదించబడిందా, ఆమోదించబడలేదా, ఏ కేటగిరీలో వస్తుంది, అది ఎలా తెలుసుకోవాలనేది క్వశ్చన్, ప్రశ్న. ఆన్సర్ జవాబు ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు .telangana.gov.in ఈ లింకులోకి వెళ్ళి మీరేం చేయాలి, మీ యొక్క అప్లికేషన్ను శోధన చేయాలి. అంటే మీ అప్లికేషన్ను సెర్చ్ చేయాలి. అప్లికేషన్ శోధనపై క్లిక్ చేసి మీ దరఖాస్తు స్థితిని వీక్షించడానికి మీ వివరాలను నమోదు చేయాలి. ఈ ఇందిరమ్మ ఇండ్లు Telangana GOV go .in ఈ లింకుపై క్లిక్ చేసిన తర్వాత మీరు అప్లికేషన్ నెంబర్ అని ఉంటుంది, దానిలో మీరు క్లిక్ చేసిన తర్వాత మీ దగ్గర ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్, లేకపోతే రేషన్ కార్డ్ నెంబర్, లేకపోతే అప్లికేషన్ నెంబర్, ఈ విధంగా మీరు వీటి ద్వారా మీ యొక్క అప్లికేషన్ను మీరు దాని యొక్క స్టేటస్ ఏంటో మీరు తెలుసుకోవచ్చు. దీంట్లో ఏం ఓటీపీ రావండి, ఓన్లీ ఆ నెంబర్ తోటి మీరు క్లిక్ చేస్తే మీ యొక్క స్టేటస్ ఏంటిదో మీకు చూపిస్తుంది. మీ దరఖాస్తు ఫామ్ యొక్క స్టేటస్, మీరు ఏ కేటగిరీలో ఉన్నారనేది ఆ యొక్క వెబ్సైట్లో మీకు చూపిస్తుంది. ఇంకో క్వశ్చన్ ఏంటిదంటే, దరఖాస్తుకు ఏ పత్రాలు అవసరం?
జవాబు: దరఖాస్తుదారులు తమ ఆధార్ కార్డు, ప్రస్తుత మొబైల్ నెంబర్, చిరునామా రుజువు, రేషన్ కార్డు మరియు పాన్ కార్డు యొక్క ఫోటో కాపీని అందించాలి. ఏం కావాలంటే దరఖాస్తుకు ఏం పత్రాలు కావాలి? ఏం లేదండి, మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు, ప్రస్తుత మొబైల్ నెంబర్, చిరునామా రుజువు అంటే మీ యొక్క అడ్రస్ యొక్క proof. First Aadhaar card compulsory కావాలి. మొబైల్ నెంబర్ ఏదైతే చెల్లుబాటులో ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, చెల్లని మొబైల్ నెంబర్ ఇవ్వకూడదు. Aadhaar card number compulsory, mobile number compulsory. ఏదైతే మీ మొబైల్ నెంబర్ నడుస్తుందో, పనిచేస్తుందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. చిరునామా రుజువు అంటే చిరునామా అడ్రస్ గల ఒక ప్రూఫ్, ఓటర్ కార్డ్ అయినా సరే, మీ యొక్క ఆధార్ కార్డ్ అయినా సరే, లేకపోతే మీ కరెంటు బిల్ అయినా సరే, మీ యొక్క గ్యాస్ బిల్ అయినా సరే, అది చిరునామా రుజువు. ఇంకోటి ఏంటిది? Ration card. Ration card compulsory ఉండాలి, ఉంటే మంచిది. మరియు పాన్ కార్డు, పాన్ కార్డు ఒకటి, ఒక కాపీ ఉండాలి, జిరాక్స్ ఉండాలి. ఇవి ఫోటో కాపీ, మీ యొక్క ఫోటో అనేది కావాలి. వీటి ద్వారా మీరు ఈ దరఖాస్తు, ఈ పథకానికి, ఇందిరమ్మ ఇల్లు పథకానికి అప్లై చేయడానికి మీరు అర్హులు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ ద్వారా మీరు డౌట్ను మీరు తెలియజేయండి. నేను జవాబు చెప్పడానికి నేను ట్రై చేస్తాను.